పప్పా,
బోలో.
ఇది రుచికరమైన ఆహారం అసలు ఎందుకు తినాలి? ఇప్పుడు నేను తింటూ నేను వింటా, నీకు ఓహో, నీకు అనిపించింది చెప్పేసి నువ్వేం చెప్పినా.
అంటే ఆహారం గురించి, రుచి గురించి, ఇట్లా రకరకాల విషయాల గురించా?
అవును.
Okay, let me speak my mind.
Okay.
So ఈ మధ్య యువి రమణ గారితో మాట్లాడుతున్నప్పుడు ఒక మాట విన్నాం, అందుకని ఈ ప్రశ్న వచ్చింది నీలో.
అవును.
అదేంటి అంటే, రుచికరమైన ఆహారం నేను అసలు పట్టించుకోను, రుచిని పట్టించుకోకుండానే తింటానని చెప్పాను.
అవును.
కానీ నీతో నేనేం చెప్పాను, ఒకసారి రుచి ఉంటే చాలు, అదర్వైజ్ అని ఆ కాంటెక్స్ట్ చెప్పినప్పుడు ఈ రెండింటి మధ్యన వైరుధ్యం వచ్చింది.
అవును.
అది క్లియర్ చేసుకోవడానికి చిన్న చర్చ.
అవును.
ఆ రెండు చెప్పింది నేనే, రెండు నేను పాటిస్తున్నా ఈనాటికి, రెండు నాకు సంబంధించిన విషయాలు. ఎగ్జాంపుల్, స్నానం చల్లనీళ్ళు చేయాలా వేడి నీళ్ళు చేయాలా? నేను రెండు చేస్తాను.
అవును.
ఎండాకాలం అయితే చల్లవి, చలికాలం అయితే వేడివి.
ఓకే.
రెండు నేనే చెప్పాను.
ఓకే.
వీడు మాట మారుస్తున్నాడు దొంగ నా కొడుకు, చల్లనీళ్ళు అని చెప్పి ఇప్పుడు వేడి నీళ్ళు అడుగుతున్నాడు అనడానికి లేదు, సందర్భాన్ని బట్టి అట్లా.
అవును.
సో నా నాలుకకి రెండు సందర్భాలు ఉన్నాయి.
అవును. ఓకే.
ఒకటి, ఆరోగ్యపరంగా ఉన్నప్పుడు నాలుక రుచిని పట్టించుకోవద్దు.
ఆరోగ్యంగా ఉన్నప్పుడు నాలుక రుచిని పట్టుకో.
ఆరోగ్యం కోసం తినే ఏ ఆహారాలను రుచిని పట్టించుకోకు.
ఓకే.
రుచి కోసం నువ్వు చూసే ఏ ఆహారంలోనూ నువ్వు ఆరోగ్యాన్ని పట్టించుకోకు. ఆ రెంటిని లింక్ చేయకు.
ఓకే.
అందుకని ఆరోగ్యంగా తినే ఆహారంలో రుచిని పట్టించుకోకు, అది పీకల్లాగా తిను, పనిష్మెంట్.
ఓకే. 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 ఆరోగ్యం కోసం తింటున్నాం కాబట్టి.
అక్కడ రుచి ఇర్రెలవెంట్.
ఓకే.
అప్పుడు నాలుక ఏం చేస్తుంది? వాచ్మెన్ పని మాత్రమే చేస్తుంది,
వాచ్మెన్ పని జస్ట్ చూస్తుంది.
పంపిస్తుంది అంతే.
ఓకే. ఓకే. ఓకే.
అదే రుచి కోసం తింటున్నావు అనుకో, అక్కడ ఆరోగ్యం అనేది సంబంధం లేదు ఇంకా. అందుకని అది ఎక్కువ తినకూడదు. రుచి కోసం తింటున్నది ఎక్కువ తినకు. నువ్వు తినే 100% ఫుడ్లో 1% రుచికి కేటాయించుకో, లేదా 10% కేటాయించుకో, ఏం పర్వాలే. కానీ 90% రుచికే ఇచ్చావనుకో, నీ బాడీ చెడిపోతుంది,
అప్పుడు అనారోగ్యం వస్తుంది.
ఇంకా చెడిపోతుంది అంతే. ఇప్పుడు ఎగ్జాంపుల్,
అంటే రుచి కోసం తినేది కొంచెం తినాలి.
ఇప్పుడు మళ్ళీ పదార్థాల్లో మనం తినేవి రెండు ఉన్నాయి. సహజంగా రుచి కలిగి ఉన్నవి, రుచికరంగా మనం చేసుకునేవి.
అవును.
ఇప్పుడు నువ్వు కూర చేసినావు, రుచికరంగా నువ్వు తయారు చేయడానికి ప్రయత్నం చేసినావు.
అవును. అవును.
సహజంగా రుచి ఉన్నది క్యారెట్,
అవును.
దానికి ఆల్రెడీ రుచి ఉంది. రమణ మహర్షి ఇంకో మాట చెప్పేవాడు, చాలామందికి వినగానే అబద్ధం అనిపిస్తుంది, కాస్త జీవితాన్ని అర్థం చేసుకోవడంలో పరిణితి సాధిస్తే నిజమే కదా అనిపిస్తుంది.
ఏమని?
అదేంది, అసలు పదార్థానికి ఏ రుచి ఉండదు, ఆ రుచికి పదార్థానికి రుచిని మనమే ఇస్తామన్నాడు ఆయన.
ఓహ్!
ఫర్ ఎగ్జాంపుల్, నీకు జ్వరం వచ్చింది, నీకు ఏది టేస్ట్ కొట్టదు.
హ్మ్. హ్మ్. అవును.
టేస్ట్ ఉందా నీకు తెలుస్తలేదా?
టేస్ట్ నాకు తెలియట్లే.
అంటే రుచికి మూలశ్రోత నీవే, అదర్వైజ్ నీకేమీ తెలియదు.
ఓహ్! ఓకే.
ఇప్పుడు చనిపోయే మనిషికి నువ్వు నోట్లో ఏం పెట్టినా ఏమీ తెలియదు. టేస్ట్ బడ్స్ చచ్చిపోయినాయి, లోపట లివర్ చెడిపోయింది, లోపట జీర్ణక్రియ దెబ్బతిన్నది, లోపట ఏ రసాలు ఊరడం లేదు.
అవును. అవును. అవును.
తద్వారా క్యారెట్కి ఏం పాపం తెలియదు పాపం, క్యారెట్ అట్లనే ఉంది, వీడే చెడిపోయాడు.
అవును. అయితే వండినది కూడా కర్రీ మనకు తెలుస్తుంది. ఆహా! మరి పప్పా? అయితే టేస్ట్ అనేది నోటికే ఉంది.
అంతే. గొంతు దిగితే టేస్ట్కి ఏమాత్రం సంబంధం లేదు,
అయితే సబ్జీకి టేస్ట్ అనేది లేదా?
అసలు సంబంధమే లేదు. అందుకే నువ్వు సబ్జీ తింటున్నప్పుడు రుచిని పట్టించుకోకుండా అందులో ఉన్న పదార్థాలను చూడు. కొంచెం టమాటా వేసావు, కొంచెం బీరకాయ వేసావు, తర్వాత కరివేపాకు పడ్డది, కొత్తిమీర పడ్డది, మింగింగా.
అవును. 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 <laughs> ఆ!
కానీ అప్పుడప్పుడు టేస్ట్ని కూడా ఆస్వాదించాలి.
ఓకే.
ఎందుకు అంటే మనకి ఇంద్రియాలు ఉన్నాయి, ఇంద్రియాలకి మనం బెస్ట్ని పరిచయం చేయడం ఒక మనిషిగా నీ బాధ్యత.
ఎందుకు? ఆ! అంటే ఇంద్రియాలు ఉన్నాయని గుర్తుండాలా మనకి?
ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు నువ్వు పార్క్లో పూలు నాటుతుంటే గులాబీ చెట్ల వైపు ఎందుకు చూస్తున్నావు, ముళ్ళ చెట్ల వైపు ఎందుకు చూడట్లే?
గులాబీని చూస్తే హ్యాపీగా అనిపిస్తుంది.
అంటే నీ కంటికి బెస్ట్ను చూపిస్తున్నావు.
అవును.
నేను అమెరికా వెళ్ళొచ్చినప్పుడు ఎవరు అడిగారు, నువ్వు అమెరికా ఎందుకు వెళ్ళావంటే, నేను వెళ్ళలేదండి, నా గడ్డానికి అమెరికా చూపించుకొని వచ్చానని చెప్పాను.
హ్మ్. హ్మ్. <laughs> హ్మ్. అవును.
ఇప్పుడు నీవు సినిమాకి వెళితే నీ మనసుకి కళ్ళకి సినిమా చూపించుకొని వస్తావు, మూతికేం పని సినిమాతో, చేతులకేం పని?
అవును. అంటే వాళ్ళు రెండిటినే తీసుకొని వెళ్ళలేం గదా!
అందుకే మొత్తాన్ని తీసుకుపోతున్నావు, అందుకే మొత్తాన్ని తీసుకెళ్తున్నావు.
బాయ్ చెప్పొస్తాను. హ్మ్.
అర్థమైందా?
ఓకే.
అట్లనే తింటున్నప్పుడు ఒకానొక ధ్యాన పద్ధతి ఉంది.
హ్మ్.
నువ్వు మొత్తం పదార్థం కలుపుకో, తినాలనుకున్నది నోట్లో ముద్ద పెట్టుకోగానే కళ్ళు మూసుకోవాలి, కళ్ళు మూసుకొని తినాలి.
ఓకే. ఆ! ఎందుకు?
అనవసరంగా చూడడం వేస్టింగ్. ఇప్పుడు
అచ్చా! ఫుడ్‌ని మళ్ళీ ఏమైనా వచ్చి పడితే?
అదే చెప్తున్నా, ఒకవేళ అటువంటి ప్రదేశం ఉంటే కళ్ళు తెరుచుకొని తిను, దోమతెరలో కూర్చొని తిను పోనీ.
హ్మ్. <laughs> ఓకే. ఓకే.
అంటే నేను చెప్పేది పద్ధతి గురించి చెప్తున్నా.
ఒకరోజు చేస్తా నేను. ఓకే.
సో హఠాత్తుగా నువ్వు మెడిటేటివ్ అయిపోతావు అనమాట. సో ఏది నీ పనికి ఉపయోగమో దాన్ని ప్రఫౌండ్గా వాడుకొని మిగతా వాటిని పక్కన పెట్టు.
అయితే పప్ప కళ్ళు మూసుకోవాలంటే ఈ నిజంగా కళ్ళని మూసుకోవాలా? మనసుకున్న కళ్ళని మూసుకోవాలా?
అసలు మనసుకి ఏ కళ్ళు ఉండవు.
మనసుకి కళ్ళు ఉంటాయని చెప్తారు మరి?
పోయిటరీలో మస్తు చెప్తారు,
అవునా? అయితే నిజంగా ఉన్న అసలైన కళ్ళు ఇవే.
ఆ అమ్మాయి నా వైపు చూస్తే నాకు రెక్కలు వచ్చాయి అని చెప్తారు, నా ప్రేమ రెక్కలు తొడిగింది అంటారు.
<laughs> అంటే మనసుకి తొడిగింది అని చెప్తారు.
ప్రేమ ఊరికే అంటే భాషలో పోయిటిక్గా ఎన్నెన్నో చెప్పుకుంటాం.
ఓకే. ఓకే.
ఇన్ రియాలిటీ మనసు అనేది నీ ఇంద్రియాల వల్ల ఏర్పడ్డది అంతే.
అంటే నిజమైన కళ్ళు ఇవే ఇగ.
ఫిజికల్ ఆర్గాన్ ఇదే, కానీ ఆ కంటిని ఏం చూడాలని నిర్ణయిస్తున్నది మనసు.
ఇదే. ఓకే.
హ్మ్.
నీకు నిజంగా ధ్యాన స్థితి ఏర్పాటైందనుకో, మనసు నశించిందనుకో, అప్పుడు నువ్వు పూల చెట్టును చూస్తే ఎట్లా చూస్తావు, ముళ్ళ చెట్టుని అట్లాగే చూస్తావు.
ఓకే.
అప్పుడు నీ యొక్క కళ్ళు ఏవైతున్నాయో అవి మనసు ప్రభావంలో పడలే, అది కిటికీ అంతే
ఓకే. చూడడం వరకి.
అంతే. లోపటి నుంచి ఆ కిటికీలో నుంచి చూస్తున్నావు, ఎదురుగా ఏదుంటే దాన్ని సమగ్రంగా సంపూర్ణంగా. అది ఒక యోగి స్థితి. ప్రస్తుతం మన చర్చకు అది అవసరం లేదు.
ఓకే. ఓకే.
సో కంటికి ఎందుకు మంచిది? మనకు మనసు ఉంది కాబట్టి, మనసులో మనకు ఛాయస్లు ఉన్నాయి కాబట్టి.
హ్మ్. హ్మ్. ఓకే.
గులాబీ మంచిది, నువ్వు గులాబీని చూసావు.
హ్మ్.
అదే తోటకు వచ్చిన వాడు మల్లె పువ్వు చూశాడు, అదే తోటకు వచ్చినాడు ఔషధ మొక్క చూశాడు.
హ్మ్. హ్మ్.
ఎవడి మనసులో ఏదుందో వాడు ఆ కళ్ళకి అది చూపిస్తున్నాడు.
హ్మ్.
సేమ్ థింగ్ అప్లైస్ టు నాలిక ఆల్సో. నా కారం తినాలని చిన్నప్పటి నుంచి ఫిక్స్ అయింది, అందుకని నువ్వేదో కారం ఫుడ్ తింటున్నావు.
ఓకే. హ్మ్.
ఒకటి తీయగా తినాలనుకుంటున్నాడు, అది ఎవరికి? నాలికకే. మనసు చెప్తుంది అట్లా. వాడు చిన్నప్పుడే ఒక ధారణ క్రియేట్ అయింది, తీపి తింటేనే భోజనం పూర్తయినట్టు.
ఓకే.
అందుకని వాడు ఎంత తిన్నా తీపి కోసం ఎదురు చూస్తుంది మనసు.
ఆ థాట్ కూర్చుంది మైండ్‌లో.
అందుకని రుచి కోసం తింటున్నది మంచి రుచి కోసమే తిను.
హ్మ్.
మొన్న ఆహాలకు పోయి ఐస్ క్రీమ్ తెచ్చుకొని మింగాము, ఏ రుచి లేదు.
అవును. ఫ్రూట్ సీతాఫలం టేస్ట్ వచ్చింది పప్పా?
సరే, ఏ ఆహారం అది వచ్చింది వచ్చింది కాదనట్లే.
ఫ్రూట్స్‌ది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఐస్ క్రీమ్ తింటున్నప్పుడు నా అబ్జర్వేషన్, నేను ఎందుకు తింటాను? రుచి కోసమే తింటాను, నాలిక కోసమే తింటాను.
హ్మ్. ఓకే. ఓకే.
అందులో ఆరోగ్యానికి సంబంధించిన ఏ లక్షణాలు నాకు ఉన్నాయో నేను పట్టించుకోను. అందుకే ఐస్ క్రీమ్లు ఎక్కువ తినను,
నేను ఫ్రూట్స్ ఐస్ క్రీమ్ ఎట్లుంటదా అని చూడ్డం కోసం టేస్ట్ చేషిన.
whatever it may be.
Okay.
కానీ ఇది ఒక్కటి స్ఫురణ పెట్టుకో, రుచి కోసం తింటున్నావా అది ఎక్కువ తినకు,
ఓకే. ఓహ్! కొంచెం తినాలి.
కొంచెం తిను. ఆరోగ్యం కోసం తింటున్నావా ఎంతైనా తిను, రుచిని పట్టించుకోకు.
Okay.
Very simple, simple, very profound. ఇది కనుక పాటిస్తే అద్భుతం. ఇంకా చాలా నియమాలు ఉన్నాయి, ఒకవేళ ఎవరన్నా తినేవాళ్ళు వినేవాళ్ళు
ఓకే. ఇప్పుడు క్యారెట్ హల్వా ఉంది. అది ఆరోగ్యానికి మంచిది. టేస్ట్ బావుంటది. మరి ఎట్లా తినాలి?
నీ ఇష్టం.
ఓకే.
అదే చెప్తున్నా కదా, రుచి ఆల్రెడీ ఉన్నవి నువ్వు క్రియేట్ చేసే రుచులు.
హ్మ్. ఓకే.
రుచి ఆల్రెడీ ఉన్నదానికి ఇక మనసుకు సంబంధం లేదు. ఇంకా ఇప్పుడు క్యారెట్ నాకు పుల్ల పుల్లది కావాలని ఎవడని అడుగుతాడు పోయి?
అవును. <laughs> అడగరు. అది పాసిబుల్ కాదు.
పనసపండు కంటే తీయగున్న చింతపండు ఇస్తారా అని అడుగుపోయి.
<laughs>
ఎక్కడైతే ప్రకృతి ఉందో అక్కడ మనసుకు ఏ అవకాశం లేదు.
లేదు.
అందుకని మనసు ఏం చేస్తుంది? ప్రకృతికి సంబంధించి ఇప్పుడు నువ్వు ప్రకృతి పరమైన ఫుడ్ తింటున్నావు అనుకో, మెల్లగా మనసు బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతుంది.
ఏదుందో అది యాక్సెప్ట్ చేయాలంతే.
వీడింతే, వీడు దరిద్రుడు, నన్ను వాడుకోవట్లేదు.
ఓహ్!
ఎవడైతే రెస్టారెంట్లో పోదాంపా మెనూ చూపి మనసు ఏగి చిన్నపిల్లలు ఎగురుతాడు చూడు, అట్లా ఎగురుతుంది లోపల
<laughs> నిజంగా మనసు అనేది ఒకటి రూపం ఉందా పప్ప?
ఉంది. నువ్వే అది, నువ్వు క్రియేట్ చేసుకోవడం. అంటే చిన్నప్పటి నుంచి నువ్వు చూసినవి ఇంద్రియాల ద్వారా కొన్ని దాచిపెట్టుకున్నావు, అదే నీ మనసు అయింది. దానికి ఎన్నో రంగులు చూసినావు, రెడ్ మంచిది అని ఎవరో ఫ్రెండ్ చెప్తున్నావు, అందరూ రెడ్ మంచిది అన్నాడు, ప్రధానమంత్రి రెడ్ బట్టలు వేసుకున్నాడు, కథం రెడ్ మంచిది అని ఫిక్స్ అయినావు.
ఆ! ఓకే. అనిపించింది. అని మైండ్‌లో
ఫిక్స్ కాకపోతే ఇంకా నీకు మనసు ఏర్పడలే, అది ఎందుకో హఠాత్తుగా ఫిక్స్ అవుతుంది.
హ్మ్.
ఆ తర్వాత రెడ్ కోసం వెతుకులాడుతావు, రెడ్ని అభినందిస్తావు, రెడ్గా కాకుండా వేరే వేసుకుంటే నీకు కోపం వస్తుంది, రెడ్ని ఎవరైనా కాళ్ళ కింద వేస్తే చెప్తే నీకు దుగ్ధ ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
సో రెడ్ చుట్టూ నీ జీవితం అల్లుకుంటుంది.
హ్మ్.
అది రెడ్ మీద ఏ ధారణ లేదనుకో, అన్ని రంగుల్లో అదో రంగు.
అంటే అది మైండ్‌లో కూర్చుంది కాబట్టి అది ఇక అది పోదు. లైఫ్ టైమ్ ఉంటది. అంతేనా?
అందుకే ధ్యానం చేస్తారు అవి పోగొట్టుకోవడానికి. ధ్యానం చేసేది ఎందుకో కాదు, సత్యయుగానికో లేకపోతే వేరే లోకానికో లేకపోతే రంగులు చూడడానికో లేకపోతే అవన్నీ కాదు. జస్ట్ నీ మనసులో ఏర్పరచుకున్న ఈ బలమైన ధారలు ఉన్నాయి కదా, వాటి వల్ల ఏం ఉపయోగం లేదని తెలుసుకుని వాటిని రిలీజ్ చేస్తున్నావు.
మరెందుకు? ఓకే.
పంజరం నుంచి పావురాన్ని వదిలేసినట్టు నీ మనసుని పంజరంలో చిక్కుపోయిన నిలిచిపోయిన ఆలోచనలు, పూర్వపు ధారణలు, నువ్వు నిజమే అని నమ్మిన ఆలోచనలు, ఇదే కరెక్ట్ అని నమ్మిన ఆలోచనలు, నేను ఇంతే అని అనుకున్న ఆలోచనలు, నేను ఎట్లనే ఉంటాను, అవన్నీ నీకు అడ్డొస్తూ ఉన్నాయి ఎవ్రీడే.
ఓకే. ఓకే. అయితే అంత ధ్యానాలెందుకు పప్పా? ఇప్పుడు నీతో మాట్లాడితే నాకు ఇప్పుడే అయిపోయింది క్లారిటీ.
ఇప్పుడు నాకు ఒక సంస్థ పెట్టే ఉద్దేశం లేదు కదా, అందుకే నీకు ఇట్లా సత్యం చెప్తున్నా.
ఆ! అదే
అప్పుడు నాకు సంస్థ పెట్టే ఉద్దేశం ఉండి నేను ప్రపంచంలోనే ఇప్పుడున్న సంస్థల కంటే పెద్దది పెట్టాలనుకో, నేను ఫస్ట్ ఏం చూస్తుంది, నా మైండ్ మళ్ళీ స్టార్ట్ అయిన చాయిస్,
ఆ! ఓహ్! ఏంటి చాయిస్?
ఈమె దగ్గర పైసలు ఉన్నాయా, నాకు ఉపయోగపడుతుందా, ఈమెకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా, లేదా ఈమెకి టాలెంట్ ఉంది, ఇంగ్లీష్ వస్తుంది, మనం వాడుకోవచ్చు.
ఓకే. ఓకే.
అప్పుడు మీరు అడిగిన ప్రశ్న చాలా మంచి ప్రశ్న.
<laughs>
మేము ఒక సత్సంగం ఏర్పాటు చేస్తున్నాం, అక్కడ చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు వస్తారు, అక్కడికి మీరు రావాలి అని అందరికి అదే చెప్తారు.
అక్కడ అక్కడ మీరు స్పెషల్ స్పెషల్ స్పీచ్ ఇవ్వాలి. ఓహ్! ఓకే.
అందరిని తర్వాత ఏం చెప్తారంటే ఇది ఎవరికి చెప్పకంటారు,
అట్లా అందరికీ చెప్తారా?
నువ్వు స్పెషల్, నువ్వు స్పెషల్, నువ్వు స్పెషల్ అని అందరికి చెప్పి ఒకరికొకరు చెప్పుకోవద్దు, ధ్యానానుభవాలు గురువు ఇచ్చింది మంత్రం ఎవరు చెప్పుకోవద్దు అంటారు <laughs> అట్లా.
<laughs> అయ్యో! <laughs> ఘోరం.
సో ఇప్పుడు నాకే అటువంటి లక్ష్యం ఉంటే నేను నీకు సత్యం చెప్పాను, నేను ఎక్కిస్తాను. ఇప్పుడు నాతో పాటు నువ్వు పని చేయాలంటే నిన్ను లిబరేట్ చేస్తే ఎట్లా, నువ్వు నా ఎంట వచ్చేలా చేసుకోవద్దా?
కానీ నువ్వు మమ్మల్ని అందరినీ లిబరేట్ చేస్తున్నావు కదా!
నాకే లక్ష్యం లేదు కాబట్టి నా స్వభావంలో స్వేచ్ఛనే ఉంది.
లేదు. అయితే మన డిస్కషన్ ఇంత తక్కువ డిస్కషన్‌లో అది క్లారిటీ వచ్చింది. దానికి ఇంతింత ధ్యానాలు ఎందుకు?
ఏమొచ్చిందో చెప్పు, what did you understand?
ఆరోగ్యం కోసం తినేది ఏదైతుందో అది రుచిని పట్టించుకోవద్దు. ఇక అది తినాలి నిండుగా, మనసు నిండుగా.
bath ఖతం హో గయా.
ఇక
అంటే ఆరోగ్యం కోసం తినేది పొట్ట ఎంజాయ్ చేస్తుంది, అనారోగ్యం కోసం తినేది నాలుక ఎంజాయ్ చేస్తుంది.
పుట్టిన నాలుగు ఎంజాయ్ అంటే ఏదైతే టేస్ట్ కోసం తింటామో అది టేస్ట్ కోసమే తినాలి. అక్కడ ఆరోగ్యాన్ని ఎక్స్పెక్ట్ చేయొద్దు మనం.
కానీ ఎక్కువ తినకు, ఎక్కువ తినకు ఇంకా
ఎక్కువ తినొద్దు. అంతే అయిపోయింది.
అంతే, బాత్ ఖతం.
అంతే. హోటల్కి వెళ్ళినప్పుడు అప్పుడు ఫిక్స్ అయిపోవాలి.
అందుకే హోటల్కి వెళ్ళినప్పుడు మనం కడుపు నిండా తినకూడదు, రుచికరమైన ఆహారం తినాలి కానీ పొట్ట నింపుకోవద్దు,
తినొద్దు. నింపుకోవద్దు. బిల్లు కూడా మోగిపోతుంది.
అది వేరే.
<laughs> ఓకే.
అది.
అంతే. ఇది చూసినావా, మనది అయిపోయింది.
సో అర్థమైంది కదా, అంతే.
ఇప్పుడు ఈ థాట్ పోయినట్టే కదా నాకు.
నువ్వు ఆచరిస్తే పోయినట్టు,
నేను ఆచరిస్తా.
ఆచరిస్తే పోయినట్టు. ఓకేనా బేటా?
ఓకే.
సో ఇంకా ధ్యానం గురించి కూడా నేను చెప్పింది, ధ్యానం చేసేది ఏదో పుణ్యలోకాలకు ఏదో చేరడానికి కాదు. నీ మనసులో ఉన్న నిలిచిపోయిన ఈ ధారణలు ఉన్నాయి కదా, అవి పెరికి పడవేసే ప్రక్రియ కోసం దానికి శక్తి అవసరం.
నిజంగా ధ్యానానికి అంత శక్తి ఉందా పప్ప?
అవి నువ్వేం పట్టనట్టుంటే వెళ్ళిపోతుంది అంతే, ఎవడి పీకక్కర్లే.
అంటే నిజమైన ధ్యానం అంటే ఏంటిది అసలు? నువ్వు చెప్పిన ఇదే కదా మన థాట్.
ఇదే నిజమైన ధ్యానం.
ఓకే.
మిగతావన్నీ అబద్ధపు ధ్యానాలే, మిగతావన్నీ నేను ఇరికిచ్చే ధ్యానాలే.
ఆ!
నువ్వు ఆ ధ్యానం లిబరేట్ అయితే, ఇప్పుడు లిబరేట్, ఇప్పుడు నా చేతిని తాళతో కట్టేసినావు.
అవును.
ఇప్పుడు ధ్యానం అంటే ఏంటో తెలుసా? ముడిని చూడడం,
అచ్చా!
ప్రార్థించడం కాదు.
మరి ముడిని ఎందుకు ఇవ్వడం?
ఇప్పాలి కదా.
అవి ఇప్పుకోవచ్చు కదా!
అదే ఫస్ట్ చూడకుండా ఎప్పుడూ ఇప్పవు.
ఓకే. చూడకుండా కూడా కళ్ళు మూసుకొని ఇప్పుకొస్తది.
అట్లే ఆయన కూడా చూడడమే. చూడడం అంటే కళ్ళతో కాదు.
అచ్చా!
ఇప్పుడు నువ్వు కళ్ళు మూసుకున్నప్పుడు నిన్ను ముట్టుకుంటే తెలుస్తుంది ఎక్కడ ముట్టుకున్నావు.
అవును.
నువ్వు చూస్తూనే ఉన్నావు, ఇంద్రియాలతో చూస్తావు, అంతః చక్షువులతో కూడా చూస్తావు.
అవును.
ఆ రెండు ఉన్నాయి.
ఓకే.
సో చూడకుండా నువ్వు ఎట్లా అయిపోతావు?
అవును. నిజానికైతే ఒకసారి చూడాలి. ఆ!
సరిగ్గా చూస్తే తొందర ఇప్పుతావు, తప్పు తప్పుగా చూస్తే తప్పు తప్పు ఇప్పుతావు.
అవును. అవును.
అట్లా నీకు సాంప్రదాయంలో ఉన్నావు అనుకో, ముహూర్తం చూసుకుని ఇప్పుతావు.
కరెక్ట్. హ్మ్.
అట్లా స్టార్ట్ అవుతుంది లొల్లి.
<chuckles>
తప్పనట్లే.
హ్మ్.
ఏదైనా నీ మనస్సుని ఫ్రీ చేయడానికి.
హ్మ్.
మన ఇల్లు కట్టుకునేందుకు కాదు, ఉండడానికే.
ఉండడానికి.
అఫ్ కోర్స్ ఫ్రీగా తిరగడానికి.
మరి?
ఇంట్లో మన ఇంట్లో పెట్టే ప్రతి వస్తువు మనకు అడ్డు రాకుండా పెట్టుకుంటాం.
అవును.
ఎవడన్నా కరెక్ట్ ఇంటి మధ్యన అడ్డంగా టీవీని పడుకోబెడతాడా?
నిజంగా లేదు.
ఎందుకు అంటే మన ఇల్లు కట్టుకున్నది నువ్వు రోడ్డు మీద తిరిగితే, అడవిలో తిరిగితే ఎంత స్వేచ్ఛగా ఉన్నావో అంత స్వేచ్ఛ అనుభవించాలంటే నీ చేతులకు ఏవి తాకొద్దు.
అడ్డు రావద్దని.
నువ్వు అనుకున్నప్పుడు దొరకాలి, దూరం దూరం ఉండాలి.
అవును. అనుకున్నట్టు ఉండాలి అక్కడ.
అట్లా అది. అందుకని మనం డిస్కషన్ చేసిన అంశం ఏంది? రుచి.
అవును.
అందుకని నేను రుచికరమైన ఆహారాన్ని ఇష్టపడతాను.
హ్మ్.
ఎట్ the same time ఏ రుచిని పట్టించుకోకుండా కూడా హాయిగా తినగలను.
అదే. అందుకే నువ్వు మన ఫ్రూట్స్, వెజిటబుల్స్ అసలు ఏ రుచి పట్టించుకోకుండా నువ్వు అవే తినేస్తున్నావు.
అవును,
మళ్ళీ అప్పుడప్పుడు టేస్ట్ కోసం కావాలనిపిస్తే 2 ముద్దలు అన్నం తినేస్తావు.
అంతే. అందుకే నేనేమంటా, రుచికరంగా రుచిని పట్టించుకోకుండా 80% తిని ఒక చిన్న బౌల్ నీకు చిన్న రుచి తినేసి ఏమి కాదు, ఎప్పుడో ఒకసారి అది ఎంతో కొంత నీకు తెలియకుండా చాలా మేలు చేస్తా అంతర్గతంగా.
అది ఎప్పుడో ఒకసారి తిన్నా కొంచెం.
బయటికి నున్నగా ఉండడం కాదు,
దానివల్ల ఏమైతది? మనసు హ్యాపీ అయితదా?
వీటికి హ్యాపీనెస్ సంబంధం లేదు.
ఇంకా మరి ఏం చేసినట్టు మనం?
ఇది ప్రకృతి ఏం చేయాలి, ప్రకృతి యొక్క విధి.
Okay.
Happiness is totally different. నువ్వు సంపూర్ణ అనారోగ్యంలో ఉండి కూడా శరీరపరంగా నువ్వు మనసులో చాలా హ్యాపీగా ఉండొచ్చు.
Okay.
అంగీకరించడం వల్ల ఆనందం వస్తుంది.
Okay.
అంగీకరిస్తే ఆనందం వస్తుంది, అంగీకరించకుండా నువ్వు అడ్డుపడితే కోపం వస్తుంది.
యాక్సెప్ట్. అవును.
అంతే. ఇది వేరే విషయం, మళ్ళీ మాట్లాడుకుందాం.
ఓకే.
సో హాయిగా భోజనం తింటూ మాట్లాడతా విన్నా అన్నావు కానీ తినడం మర్చిపోయినావు.
I <laughs>
సరే, క్యారీ ఆన్. రీసా రసో వైసా.